Praise the lord. అందరికీ వందనములు. ఈరోజు మే నెల ముప్పై ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. మరి ఒకానొక సందర్భంలో మనము దేవునికి దేవునిని ఎరగిన వారమై లోకంలో జీవించి ఉన్నాము. కానీ యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడు మనము ఆయన బిడ్డలమైపోయాము. ఆయన రక్తము మన రక్తము ఒకటే. మనము ఆయన సంబంధులమై ఉన్నాము. కాబట్టి ఇప్పుడు మనము దేవుని సంబంధులం కాబట్టి, ఆయన మనలో ఉన్నాడు కాబట్టి మనము ఆయన యొక్క విశేషమైన జ్ఞానాన్ని మరి పొందుకోవాల్సిన బిడ్డలమై ఉన్నాము. మనమైతే కొన్నిసార్లు మనకి తెలిసే తెలియని మాటల చేత ఇబ్బందికరమైన పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంటాం. కానీ మన దేవుడు సర్వజ్ఞాని, సర్వాంతర్యామి, ఆయనకి సమస్తమును తెలుసు. ఆయన కృపచేతనే సమస్తమును ఆయన జరిగించుచున్న దేవుడు. మరి ఆయన నీలో ఉన్నవాడు అంటే నువ్వెంత గొప్పదానివి, నువ్వెంత గొప్పవాడవు ప్రియమైన దేవుని బిడ్డ. మరి ఉదయకాల సమయమందు దేవుడు నీతో చెబుతున్న మాట ఏమిటంటే, ఏమీ చేయలేని పరిస్థితిలో నిరాశలో నీవు ఉన్నావు, నా వల్ల ఏమీ కావట్లేదని నీవు అనుకుంటున్నావు. కానీ నీలో ఉన్న వాని యొక్క గొప్పతనాన్ని నువ్వు ఇంకా గుర్తించలేకపోతున్నావు. నేను ఎందుకు మంచిగా ఉండాలన్నా ఉండలేకపోతున్నాను, నేను ఎందుకు దేవుని ప్రేమను పంచాలన్నా పంచలేకపోతున్నాను, నాలో క్రీస్తు స్వరూపాన్ని నేను ఎందుకు చూపించలేకపోతున్నాను, ఇంకా నేను ఏం చేయాలి, ఇంకా నేనేం చేయాలి, నా వల్ల కావట్లేదే, నేను ఎక్కడైతే నిలబడాలి, స్థిరపడాలి, మాటలో చూపులో ప్రవర్తనలో పడిపోకుండా ఉండాలని అనుకుంటున్నాను, మరి ఆ సందర్భం ఎదురైనప్పుడు నేను పడిపోతున్నానే, మరి దేవుని చిత్తాన్ని నెరవేర్చే బిడ్డగా నేను ఉండలేకపోతున్నానే అని కుమిలిపోతున్న నిన్ను చూసిన దేవుడు చెబుతున్న మాట ఏమిటో తెలుసా? నీలో నేనున్నాను, నీవు నీవు కాదు, నీలో నేనున్నాను. కాబట్టి ధైర్యము తెచ్చుకో, బలము తెచ్చుకో. నేను ఏ రీతిగా మరి ఈ లోకంలో ఉన్నప్పుడు జీవించాను ఆ రీతిగానే నువ్వు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రత్యేకముగా జీవించాలి. నా కొరకు మరి నీవు అంతము వరకు రక్ష నువ్వు నమ్మకంగా ఉండాలి అని దేవుడు చెబుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు గొప్ప దేవుడు కదా, మన మనసు ఎరిగిన దేవుడు కదా, మన ఆలోచనలు ఎరిగిన దేవుడు కదా.
బైబిల్ గ్రంథంలో కొంతమంది వ్యక్తులు మేము ఏం చేయలేం, మా వల్ల ఏమీ కాదు అని అనుకున్నప్పుడు దేవుడు వారిలో ఉన్న మరి బలవంతులను, వారిలో ఉన్న ధైర్యాన్ని, వారిలో ఉన్న ఆత్మ యొక్క బలమైన ఉద్రేక ఉజ్జీవకరమైన పరిస్థితులను బయటకు తీశాడు. నీకు నాకు మనము ఎందుకు పనికిరాని వారముగానే కనిపిస్తాం. కొన్నిసార్లు మనం ఏమి చేయలేని పరిస్థితుల్లోనే ఉంటాం. కానీ మన వ్యక్తిత్వాన్ని ఎరిగిన దేవుడు మన యేసయ్య. నీ గురించి నా గురించి నీకు నాకు ఏమీ తెలియదు, కానీ మన గురించి మన యేసయ్యకి సమస్తము తెలుసు. నిన్ను సృష్టించిన దేవునికి, ఆయన అరచేతుల్లో నిన్ను చెక్కుకున్న దేవునికి నీవేంటో ఆయనకి తెలియదా? నీ వ్యక్తిత్వం ఏంటో తెలియదా? నీలో ఉన్న దాగి ఉన్న మరి అటువంటి ఆ యొక్క ఉన్నతమైన స్థితిగతులు ఆయనకి తెలియదా? ఎందుకు నేను దేనికి పనికిరాని వాడిని అని నీవు అనుకుంటున్నావు? ఎందుకు నేను నా వల్ల ఎవరికి ప్రయోజనం లేదని నువ్వు అనుకుంటున్నావు? నీ వల్ల దేవునికి ప్రయోజనం ఉంది కనుక నిన్ను నీ భూమి మీదకి తీసుకుని వచ్చాడు. నీవు నేను అనుకుంటే మనమేదో మనము భూమి మీద పుట్టాలని అనుకుంటే మనం పుట్టలేదు. ఆయన దయా సంకల్పం చేత, ఆయన యొక్క ఉన్నతమైన ప్రణాళిక చేతనే మనం ఈ భూమి మీద పుట్టి ఉన్నాము. కాబట్టి మనం ఆయన సంబంధులం గనుక, మనలో ఉన్నవాడు గొప్పవాడు గనుక, మరి మనము ఏ కార్యం చేయాలని ఆలోచన వచ్చినప్పటికీ మనలో ఉన్నవాడిని తలుచుకుని ఆయన ఏ రీతిగా భూమి మీద జీవించాడు, మనం ఆ రీతిగా జీవించడానికి ప్రయత్నిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, నీవు గొప్ప దేవుడు. అవును ప్రభువా, నాలో ఉన్న నీవు గొప్ప దేవుడువయ్యా. తండ్రి, నేను ఈ భూమి మీద ఏ రీతిగా మాట్లాడాలో, జీవించాలో, ప్రవర్తించాలో, నీ పనిలో ప్రభు తండ్రి నమ్మకంగా ఉండాలో సమస్తము మీరే నాకు బోధించి నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. విత్తబడిన వాక్యం ప్రతి ఒక్క బిడ్డ హృదయంలో నూరంతలుగా ఫలింపునివ్వండి అయ్యా. నీ కృప చేత మమ్మల్ని రక్షించి మీ దయా సంకల్పం చేత మమ్మల్ని బలపరచమని ఈ నెల చివరి దినముల వరకు ప్రభు మమ్మల్ని కాచిన దేవా అయ్యా ప్రభు, మరి యొక్క నూతన అయ్యా ప్రభు మాసంలో మమ్మల్ని ప్రవేశపెట్టి మీ కృప చేత మమ్మల్ని బలపరచమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాను ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.